హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. మనం డైలీ స్టోరీస్ చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు మంచి హార్ట్ టచింగ్ స్టోరీ తోటి నేను మీ ముందుకు వచ్చానండి. ఈ స్టోరీలో ఏంటంటే ఒక యువకుడు ఉంటాడండి. ఆ యువకుడికి తండ్రి చనిపోతాడండి. తల్లి అతన్ని ఎటువంటి కష్టం లేకుండా పెంచి పెద్ద చేసి మంచి పొజిషన్లో ఉంచుతుందండి. అతడు హెచ్ఆర్ ఇంటర్వ్యూకి వెళ్తాడంటే ఆ ఇంటర్వ్యూలో తనకి తెలుస్తుందండి తన తల్లి ఎంతగా కష్టపడి తనని పెంచి ఇంతవరకు తీసుకొచ్చింది అనేది హెచ్ఆర్ ఇంటర్వ్యూలో తను తెలుసుకుంటాడండి. లాస్ట్ వరకు తప్పకుండా వినండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. కృషికి తగిన అభినందన. విద్యాపరంగా అత్యంత తెలివైన యువకుడు ఒక పెద్ద కంపెనీలో మేనేజర్ పదవికి దరఖాస్తు చేయడానికి వెళ్ళాడు. అతను మొదటి ఇంటర్వ్యూలో ఉత్తీర్ణత సాధించాడు. హెచ్ఆర్ చివరి ఇంటర్వ్యూ చేశాడు. చివరి నిర్ణయం తీసుకున్నాడు. సెకండరీ స్కూల్ నుండి పోస్ట్ గ్రాడ్యుయేట్ రీసెర్చ్ వరకు అతను మంచి మార్కులు స్కోర్ చేయని సంవత్సరం ఎప్పుడూ కూడా లేదు. అతని ప్రొఫైల్ చూసి ఆశ్చర్యపోయాడు. ఆ యువకుడు ఎంతో తెలివైన వాడని, అతనికి తప్పకుండా మేనేజర్ పదవికి సెలెక్ట్ చేయాలని నిర్ణయించుకున్నారు. కానీ ఆ యువకుడితో పాటు మేనేజర్ పదవికి దరఖాస్తు చేసుకున్న వారిలో చాలామంది అనుభవం కలిగి ఉన్నారు. మళ్ళీ ఒకసారి చివరి రౌండ్లో సెలెక్ట్ అయిన వారందరినీ ఇంకో రౌండ్ ఇంటర్వ్యూ చేయాలి అనుకున్నారు. ఒక్కొక్కరిగా పిలవడం మొదలుపెట్టాడు. ఆ యువకుడు వంతు వచ్చింది. హెచ్ఆర్ యువకుడితో, మీరు స్కూల్లో ఏదైనా స్కాలర్షిప్ పొందారా? యువకుడు నేను ఎలాంటి స్కాలర్షిప్ పొందలేదు అని సమాధానం ఇచ్చాడు. మీ స్కూల్ ఫీజు కట్టింది మీ నాన్ననేనా అని హెచ్ఆర్ అడిగాడు. ఆ యువకుడు, నాకు ఏడాది వయసు ఉన్నప్పుడు మా నాన్న చనిపోయారు. మా అమ్మ నా స్కూల్ ఫీజు కట్టింది అని సమాధానం ఇచ్చాడు. హెచ్ఆర్, మీ అమ్మ ఎక్కడ పనిచేసింది అని అడిగాడు. యువకుడు సమాధానం చెప్పాడు, మా అమ్మ బట్టలు శుభ్రం చేసేది. ఆ యువకుడిని తన చేయి చూపించాలని హెచ్ఆర్ అడిగాడు. ఆ యువకుడి చేతులు చూసి ఆశ్చర్యపోవడం హెచ్ఆర్ వంతు అయ్యింది. అతని చేతులు ఎంతో మృదువుగా, ఎలాంటి పని చేయకుండా చాలా సున్నితంగా ఉన్నాయి. హెచ్ఆర్ మనసులో, ఈ కాలంలో ఒక తల్లి ఎలాంటి ఆధారం లేకుండా కేవలం బట్టలు ఉతికి ఈ యువకుడిని ఇంత ఉన్నత చదువులు చదివించింది అంటే ఆమె ఎంత కష్టపడి పనిచేసిందో అర్థమవుతుంది. ఆ తల్లి యొక్క ఉన్నతమైన మనసుకి మనస్సులోనే ధన్యవాదాలు తెలుపుకున్నారు ఆ హెచ్ఆర్.
యువకుడిని ఆ హెచ్ఆర్ ఇలా అడిగాడు, మీ అమ్మ బట్టలు ఉతకడానికి మీరు ఎప్పుడైనా సహాయం చేశారా? యువకుడు సమాధానమిచ్చాడు, నేను ఎక్కువ పుస్తకాలు చదవాలని మా అమ్మ ఎప్పుడూ కోరుకునేది. తను చెప్పిన విధంగా నేను చదువుకు ఎక్కువ సమయం కేటాయించే వాడిని. నేను ఎప్పుడూ కూడా బట్టలు ఉతకడంలో మా అమ్మకు సహాయం చెయ్యలేదు. నేను ఎప్పుడు ప్రయత్నించినా అమ్మ నాతో ఈ సమయాన్ని కూడా పుస్తకాలు చదవడంలో ఉపయోగించు. నువ్వు ఉన్నత స్థాయిలో ఉండడం నేను చూడాలి అనేది. హెచ్ఆర్ మాట్లాడుతూ, నాదొక చిన్న రిక్వెస్ట్ ఉంది. మీరు ఈరోజు ఇంటికి వెళ్ళాక బట్టలు ఉతికిన మీ అమ్మ చేతులను మీరే స్వయంగా శుభ్రపరచండి అని అన్నాడు. అది విన్న యువకుడు ముందుగా ఆశ్చర్యపోయినా తేరుకొని హెచ్ఆర్ చెప్పాడంటే అందులో ఏదో ప్రశ్న దాగి ఉంటుంది అనుకొని ఇంటికి వెళ్ళాడు. ఆ యువకుడు ఇంటికి చేరుకుని తన తల్లి కోసం ఎదురు చూస్తున్నాడు. అంతలోనే తన తల్లి బట్టల పని ముగించుకుని ఇంటికి వచ్చింది. యువకుడు తన తల్లి దగ్గరికి వెళ్ళి తన చేతులను శుభ్రం చేస్తా అని తల్లి చేతులు పట్టుకున్నాడు. ఆమె చేతులు ఎంతో గరుకుగా చేతి నిండా గాయాలతో ఎరుపెక్కిపోయాయి. అది చూసి ఆ యువకుడు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆమె చేతులు శుభ్రపరిచి ఇంట్లో ఉన్న మిగతా బట్టలను తానే స్వయంగా ఉతికి తన తల్లికి అన్నం తినిపించాడు. కళ్ళల్లో నీళ్లు తుడుచుకొని తన తల్లి చేతులను జాగ్రత్తగా శుభ్రం చేశాడు. తనను చదివించడానికి తన తల్లి ఎంత కష్టపడిందో ఆ యువకుడికి అర్థమైంది. ఇక పైన తన తల్లితో ఎలాంటి పని చెయ్యనివ్వకుండా తానే కష్టపడి పనిచేసి తల్లిని సంతోషంగా చూసుకోవాలి అనుకున్నాడు. మరునాడు ఇంటర్వ్యూలో ఆ యువకుడి కళ్ళల్లో నీళ్లు గమనించిన హెచ్ఆర్ ఏమి జరిగిందని మీ అనుభవాన్ని నాతో పంచుకోవాలని అడిగాడు. అభినందన అంటే ఏంటో, ఎవరిని అభినందించాలి నాకు ఇప్పుడు అర్థం అవుతుంది. నేను ఇంత ఉన్నత చదువు చదివి మీ ముందు ఇలా చివరి ఇంటర్వ్యూ రౌండ్లో ఉన్నానంటే దానికి కారణం నా తల్లి. కలిసి పనిచేయడం మరియు నా తల్లికి సహాయం చేయడం ద్వారా ఏదైనా చేయడం ఎంత కష్టమో నేను ఇప్పుడు మాత్రమే గ్రహించాను.
కుటుంబ సంబంధాల ప్రాముఖ్యత మరియు విలువలను నేను గుర్తించాను. అదంతా విన్న హెచ్ఆర్, నేను మేనేజర్ పోస్టుకి సెలెక్ట్ చేసే వ్యక్తి ఒక మేనేజర్ లాగే కాకుండా ఇతరుల పనితనాన్ని మెచ్చుకునే వ్యక్తిని, పనులు చేయడానికి ఇతరుల బాధలు తెలిసిన వ్యక్తిని మరియు జీవితంలో డబ్బును మాత్రమే లక్ష్యంగా పెట్టుకోని వ్యక్తిని నేను నియమించాలనుకుంటున్నాను. ఈ పోస్టుకి మీరు తగినవారు. నేను మిమ్మల్ని సెలెక్ట్ చేస్తున్నాను అని ఆ యువకుడి చేతిలో జాయినింగ్ లెటర్ పెట్టాడు. తర్వాత యువకుడు చాలా కష్టపడి పనిచేశాడు మరియు అతని క్రింది అధికారులను గౌరవిస్తూ వారి నుండి తిరిగి గౌరవాన్ని పొందాడు. ప్రతి ఉద్యోగి శ్రద్ధగా మరియు కలిసి పనిచేసేలాగా మార్చేశాడు. అందు కారణంగా కంపెనీ పనితీరు అద్భుతంగా మెరుగుపడింది. మోరల్ నీతి: ఎవరైనా తమ ప్రియమైన వారు అందించిన సౌకర్యాన్ని, మీ కోసం సంపాదించడానికి పడ్డ కష్టాన్ని అర్థం చేసుకొని వారిని తప్పకుండా అభినందించాలి. విన్నారు కదండి, ఆ యువకుడి కోసం ఆ తల్లి ఎంత కష్టపడింది, ఏం చేసింది. ఎంతో కష్టపడి ఆ యువకుడిని ఒక మంచి పొజిషన్లో ఉంచిందండి. బాగా చదువుకునేలా చేసి ఒక మంచి పొజిషన్లో ఇప్పుడు ఆ యువకుడు ఉన్నాడంటే దానికి కారణం తన తల్లి అండి. నాకైతే ఈ స్టోరీ చాలా హార్ట్ టచింగ్గా అనిపించింది. చాలా అంటే చాలా బాగా అనిపించింది. మీ అందరికీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి స్టోరీస్ తోటి నేను మీ ముందుకు వస్తానండి. Thank you అండి. Thank you.